అందరికీ నమస్కారం. Vrushaba Rasi వారికి 2024 ఎలా ఉండబోతుందో చూద్దాం. అండ్ వీళ్ళ కెరియర్, బిజినెస్ ఆపర్చునిటీస్ ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. కెరియర్ విషయంలో అయితే మీకు ఇయర్ చాలా ఆపర్చునిటీస్, చేంజెస్ అనేది చూస్తారు. ఖచ్చితంగా మీ కెరియర్ విషయంలో అయితే చాలా బాగుంటుంది. చాలా స్ట్రాంగ్గా డెసిషన్స్ అనేది తీసుకునే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. మంచి స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుంటారు. అండ్ చాలా విషయంలో మీరు చాలా ఇంటెలిజెంట్గా కూడా ఆలోచించి ముందుకు వెళ్తారు. అండ్ ప్రమోషన్స్ కోసం కనుక ఎదురు చూస్తున్న వాళ్ళకైతే ఖచ్చితంగా ప్రమోషన్స్ ఇయర్ అయితే ఛాన్సెస్ బాగా కనిపిస్తున్నాయి. అండ్ చాలా ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పొచ్చు. బిజినెస్ పరంగా అయితే మీకు కొంచెం బ్యాక్ స్టాప్స్ ఉండే అవకాశం కనిపిస్తుంది. అంటే చీటింగ్స్, మీరు ఎవరికి అమౌంట్ ఎక్కువ వేరే వాళ్ళకి అమౌంట్ ఇవ్వకపోవడం అనేది బెటర్. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని బిజినెస్లో కొంచెం చీట్ చేసే అవకాశం ఉంది. ఒకవేళ మీరు పార్ట్నర్షిప్ బిజినెస్ కానీ అలా అనుకుంటే అది కూడా మీరు కొంచెం ఆలోచించి డెసిషన్ తీసుకుంటే బెటర్. ఎందుకంటే కొంచెం బిజినెస్ పరంగా అయితే మీకు బ్యాక్ స్టాప్స్ జరిగే అవకాశాలు అయితే కొంచెం ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ ఇయర్. నెక్స్ట్ హెల్త్ వైజ్ కూడా మీకు ఏదైనా సర్జరీస్ కానీ అట్లాంటివి జరిగే అవకాశం ఉంది. ఒకవేళ పాస్ట్లో మీకు ఇష్యూస్ గనక ఉంటే హెల్త్ పరంగా ఆ సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అండ్ హెల్త్ వైజ్ కొంచెం మీరు ఇంకా చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే మీకు ఏదైనా ఇష్యూ వస్తే దాని నుంచి మీరు తొందరగా ఓవర్కమ్ అవ్వడానికి అయితే కొంచెం టైం పడుతుంది. ఏదన్నా ఒక ప్రాబ్లం వచ్చిందంటే అది వెంటనే మీకు తగ్గదు, అది రిపీట్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఆ విషయంలో మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. రిలేషన్ అయితే మీకు న్యూ న్యూ రిలేషన్ మీ లైఫ్లోకి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మీ లైఫ్లో కొత్త పర్సన్ వస్తారు. అండ్ మీ లవ్ ప్రపోజల్స్ కూడా మీకు సక్సెస్ అయ్యే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. అండ్ రిలేషన్ పరంగా కూడా మీకు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ఇయర్ అని చెప్పొచ్చు. మ్యారేజ్ ప్రపోజల్స్ కూడా చాలా పాజిటివ్గా ఉంటాయి. మీకు మ్యారేజ్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. అండ్ మంచి మ్యాచెస్ వచ్చే అవకాశాలు కూడా మీకు బాగా కనిపిస్తున్నాయి ఈ year. And next wife and husband కూడా మంచి అండర్స్టాండింగ్, మంచి రిలేషన్ అనేది ఉంటుంది. అండ్ మీరు ఏదైనా ప్రాపర్టీస్ ఇప్పటిదాకా ప్రాపర్టీస్ కొనడం కోసం కనుక ట్రై చేస్తుంటే అది ఈ ఇయర్ మీకు ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. ప్రాపర్టీస్ విషయంలో అయితే చాలా పాజిటివ్గా ఉంటుంది.
అబ్రాడ్ వెళ్ళే వాళ్ళకి గుడ్ ఆపర్చునిటీస్, అంటే మీరు అనుకున్న ప్లేసెస్కే మీరు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. అండ్ మీ వర్క్ ప్లేస్లో కూడా మీకు బాగా సపోర్ట్ ఉంటుంది. అండ్ ఇప్పటిదాకా మీరు చాలా హార్డ్ వర్క్ చేసి వెళ్ళలేకపోయినా ఈ ఇయర్ అయితే మీకు అబ్రాడ్ వెళ్ళడానికి అయితే చాలా ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇన్వెస్ట్మెంట్స్ పాజిటివ్గా ఉన్నాయి. మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. మీరు ఎందులో ఇన్వెస్ట్ చేసినా అది మీకు డబుల్ అయ్యే ఛాన్సెస్ అయితే ఈ ఇయర్ కనిపిస్తుంది. అంటే రియల్ ఎస్టేట్ బిజినెస్ కానీ, స్టాక్ మార్కెట్ బిజినెస్ ఇదన్నా కూడా మీకు చాలా పాజిటివ్గా ఉంటాయని చెప్పొచ్చు. స్టూడెంట్స్ కొంచెం వర్క్ హార్డ్, ఎంత వర్క్ హార్డ్ చేస్తే మీకు అంత పాజిటివ్గా రిజల్ట్స్ ఆల్మోస్ట్ మీకు 80 to 90% పాజిటివ్గా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అండ్ మీరు ఏదైనా హయ్యర్ స్టడీస్ కోసం కనుక అలా ప్లాన్ చేస్తుంటే అది కూడా ఈ ఇయర్ మీకు సక్సెస్ అవుతుందని చెప్పొచ్చు. సో ఓవరాల్గా మీకు ఈ ఇయర్ చాలా పాజిటివ్గా ఉంటుంది. అండ్ ఎక్కువ సెలబ్రేషన్స్ కూడా చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. లైక్ న్యూ హౌస్ కొనడం కానీ, ఏదంటే న్యూ బిజినెస్ స్టార్ట్ చేయడం కానీ ఇలాంటివన్నీ జరిగే అవకాశం ఉంది. మెయిన్గా మీ ఫ్యామిలీలో సెలబ్రేషన్స్ అనేది ఎక్కువగా జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఈ ఇయర్. అందరికీ నమస్కారం. సింహరాశి వారికి 2024 ఎలా ఉండబోతుందో టారో రీడింగ్లో చూద్దాం. అండ్ వీళ్ళ కెరియర్, బిజినెస్ ఆపర్చునిటీస్ ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. కెరియర్ అయితే మీరు ఏం చేస్తారో అదే మీకు రిటర్న్ వస్తుంది. అంటే మీరు ఒకవేళ కాన్సన్ట్రేషన్ చేసి మీ కెరియర్ విషయంలో మీరు ముందుకు వెళ్ళాలనుకుంటే మీరు ఖచ్చితంగా వెళ్తారు. అండ్ చాలా పాజిటివ్గా ఉంటుంది. ఒకవేళ కనుక మీరు మీ అంతటికి మీరు కెరియర్ పరంగా ఏదైనా జాబ్ విషయంలో కనుక డిలే చేస్తుంటే సో ఆ డిలే మీకు కంటిన్యూ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. బట్ మీరు ఆపర్చునిటీస్ అయితే తీసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆపర్చునిటీస్ని తీసుకోండి. కొన్ని కొన్నిసార్లు మీరు మీ అంతటికి మీరు కొంచెం నిర్లక్ష్యంగా ఉండడము కెరియర్లో అనేది కనిపిస్తుంది. ఒకవేళ కనుక మీరు మంచి ఆపర్చునిటీస్ క్యాష్ చేసుకుంటే మీకు ఈ ఇయర్ అయితే కెరియర్ చాలా బాగుంటుంది. అండ్ ప్రమోషన్స్ కోసం చూస్తున్న వాళ్ళకు కూడా చాలా పాజిటివ్గా ఉంటుందని చెప్పొచ్చు. బిజినెస్లో అయితే మీరు చాలా చక్కగా హ్యాండిల్ చేస్తారు బిజినెస్ని. అండ్ జగల్ చేస్తారు, అంటే మీరు వచ్చిన అమౌంట్ని బిజినెస్లో చాలా చక్కగా మీరు ఆలోచించి అమౌంట్ పెడతారు. అండ్ మీకు గ్రోత్ అనేది కూడా బిజినెస్ పరంగా చాలా చాలా బాగుంటుంది అండ్ ఎక్సలెంట్గా ఉంటుంది గ్రోత్ అనే విషయం. ఒకవేళ మీరు ఏదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఈ ఇయర్ అయితే మీరు ఖచ్చితంగా స్టార్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే అది మీకు చాలా చాలా పాజిటివ్గా కూడా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
హెల్త్ వైజ్ చాలా పాజిటివ్గా ఉంటుంది. ఒకవేళ మీరు హెల్త్ పరంగా ఇప్పటిదాకా ఏమైనా ఫేస్ చేసి ఉంటే దాని నుంచి మీరు ఖచ్చితంగా ఓవర్కమ్ అవుతారు. అండ్ హెల్త్ వైజ్ అయితే మీకు చాలా చాలా పాజిటివ్గా అయితే ఉంటుంది ఈ ఇయర్. ప్రాబ్లమ్ అయితే ఇష్యూస్ అయితే చాలా తక్కువగా ఉంటాయని చెప్పొచ్చు. రిలేషన్ చీటింగ్స్ జరగవచ్చు, బ్యాక్ స్టాప్స్ జరగవచ్చు, హర్ట్ అవ్వచ్చు మీ రిలేషన్ పరంగా. అండ్ థర్డ్ పర్సన్స్ వల్ల మీరు హర్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ చీటింగ్స్ అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండండి రిలేషన్ విషయంలో. అండ్ ఒకవేళ మీకు అలాంటివి జరిగినా మీరు దాని నుంచి అదంతా మీరు మర్చిపోయి మళ్ళీ దాని నుంచి ఓవర్కమ్ అవ్వడానికి అయితే ట్రై చేయండి రిలేషన్ పరంగా. మ్యారేజ్ ప్రపోజల్స్ కూడా మీకు ఇంకా కొంచెం టైం పట్టే అవకాశం ఉంది మ్యారేజ్ అవ్వడానికి. సో ప్రజెంట్ మీ సిచ్యుయేషన్ కొంచెం మా కెరియర్లో సెటిల్ అయిన తర్వాత కొంచెం మ్యారేజ్ చేసుకోవాలన్న ఆలోచనతో అయితే ఎక్కువగా కనిపిస్తున్నారు. సో మ్యారేజ్ పరంగా అయితే మీకు కొంచెం డిలే జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ బాగుంటుంది. అండ్ మీరు ఎక్కువ ఈ ఇయర్ అయితే ఎక్కువ స్పిరిచువల్గా ఆలోచిస్తారు. అంటే ఏదైనా టెంపుల్స్ విజిట్ చేయడం కానీ ఎక్కువ స్పిరిచువల్ మైండ్ తోటి ఎక్కువగా ఉంటారు. అండ్ ఎవరైనా గురూజీని ఒకవేళ కనుక ఎవరైనా నమ్మిన వాళ్ళు గురూజీలు అలా ఉంటే సో వాళ్ళని ఎక్కువ కలవడం, వాళ్ళ సలహా తీసుకోవడం అనేది జరుగుతుంది. సో ఇయర్ ఎక్కువ మీరు వాళ్ళ మీద డిపెండ్ అయ్యే అవకాశాలు అయితే కొంచెం కనిపిస్తున్నాయి. అండ్ మెయిన్గా టెంపుల్స్ విజిట్ చేసే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. స్టూడెంట్స్కి వర్క్ హార్డ్ ఖచ్చితంగా అవసరము. అండ్ మీరు ఎంత కాన్సన్ట్రేట్ చేస్తేనే మీకు అంత పాజిటివ్గా మీ కెరియర్ అనేది ఉంటుందని చెప్పొచ్చు. ఖచ్చితంగా మీరు కాన్సన్ట్రేషన్ చేస్తేనే మీకు మంచి రిజల్ట్స్ అనేది వచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అండ్ ఇన్వెస్ట్మెంట్స్ వైజ్ అయితే మీకు చాలా చాలా పాజిటివ్గా ఉంటుంది ఈ ఇయర్. ఇన్వెస్ట్మెంట్స్ అయితే ఖచ్చితంగా చేస్తారు మీరు. సో ఆ ఇన్వెస్ట్మెంట్స్ కూడా మీకు డబల్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. అంటే చాలా పాజిటివ్గా, అంటే మీరు ఏదైనా స్టాక్ మార్కెట్లో అయినా ఏదైనా రియల్ ఎస్టేట్ బిజినెస్ కానీ దీంట్లో ఇన్వెస్ట్ చేస్తే మీకు ఎక్కువ మంచి లాభాలు వచ్చే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. సో మీకు ఓవరాల్గా ఈ ఇయర్ అయితే మీరు ఎంత టఫ్గా ప్రయత్నిస్తారో ప్రతిదానికి, కెరియర్లో కానీ బిజినెస్లో కానీ, సో అంతకు మించి మీకు మంచి పాజిటివ్గా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. బట్ వర్క్ హార్డ్ అనేది ప్రతి దాంట్లో మీకు ఖచ్చితంగా అవసరము.